11 సీట్లు మాత్రమే సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు ఈ కూటమి ప్రభుత్వం నిరాకరిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైతం విపక్ష నేతగా గుర్తించడం లేదు. నిబంధనల ప్రకారం కనీస సీట్లు 18 రాకపోవడంతో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన విపక్ష హోదా ఇవ్వకపోవడం మీద చర్చను పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యేగా ప్రస్తావిస్తూ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులు, నాయకులు, ఎమ్మెల్యేలు ప్రతిసారి కూడా టీచ్ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో కూడా, అసెంబ్లీలో ఎమ్మెల్యేగానే అంటారు. ఎక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడినా ఎమ్మెల్యే అంటారు. మైక్ దొరికితే పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పేసి ఎగతాళిగా టీచ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇన్నాళ్ళు పులివెందుల ఎమ్మెల్యే కామెంట్స్కు స్పందించని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న శాసన మండలిలో మాత్రం గట్టిగానే కౌంటర్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా కూటమి మంత్రులకు. మామూలుగా ఇవ్వలే, ఇచ్చే మాత్రం గట్టిగానే ఇచ్చారు. ఏపీ శాసనమండలి సమావేశాల సందర్భంగా శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు సీఎం చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ఎమ్మెల్యే అంటూ సంబోధించడం కూడా జరిగింది. అంటే గత కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి ఆయన సంబోధించడం కూడా జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ సహా కూటమి ఎమ్మెల్సీలంతా కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. ఆయన్నేమో కుప్పం ఎమ్మెల్యే అంటే వాళ్ళు నిరసన చేస్తారు. ఇక్కడ వీళ్ళనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని పులివెందుల ఎమ్మెల్యే అంటే వాళ్ళ కోపం రాదా? వాళ్ళ నిరసన వ్యక్తం చేయరా? అంటే వాళ్ళకు ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయమా? అసలే మండలిలో మెజార్టీ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంది కూటమి ప్రభుత్వం. అయినా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే హైయెస్ట్గా ఉండేది వైసీపీనే. సో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి మాట్లాడాడో ఆ వ్యాఖ్యల మీద మండలిలో ఒక పెద్ద దుమారమే రేగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ఎమ్మెల్యే అంటారా అనేసి తెలుగుదేశం పార్టీ సభ్యులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏంది ఇన్ని రోజులు మనం పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అన్నాం, ఇప్పుడు మనకి రివర్స్ అటాక్ పడుతుంది అని చెప్పేసి కూటమి సభ్యుల్లో కూడా ఒకంత భయం అనేది ఏర్పడింది.
వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు క్షమాపణ చెప్పాలి అనేసి. సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు అగౌరవంగా మాట్లాడుతున్నారని చెప్పేసి టీడీపీ మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రిని వైసీపీ సభ్యులు కించపరిచారని చెప్పేసి మండిపడుతున్నారు. కానీ వైసీపీ మాత్రం ఎక్కడా తగ్గడంలే. ఏం మా నాయకుడిని పులివెందుల ఎమ్మెల్యే అంటే మేము చూస్తూ ఊరుకుంటామా, మేము కూడా ఇలానే ఉంటామని చెప్పేసి గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఎవరో మంత్రులు డోలా వీరాంజనేయ స్వామి, అదేవిధంగా కొల్లు రవీంద్ర, వీళ్ళిద్దరూ మండలి చైర్మన్కి ఫిర్యాదు చేశారు, రమేష్ యాదవ్ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే అంటారు, పులివెందుల పులకేసి అని చెప్పేసి మాట్లాడతారు కదా, అది తప్పు కానప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ఎమ్మెల్యే అంటే తప్పేంటి? ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతనే కదా ముఖ్యమంత్రి అయ్యాడు. ఫస్ట్ కుప్పం ఎమ్మెల్యే, తర్వాత ముఖ్యమంత్రి. డైరెక్ట్గా ముఖ్యమంత్రి కాలేదు కదా. ఇప్పుడు గూగుల్లో కొట్టాడు కుప్పం ఎమ్మెల్యే ఎవరని చెప్తే చంద్రబాబు నాయుడు గారి పేరే కదా వస్తుంది, ఆయన పేరే కదా వస్తుంది. ఆ కుప్పం నియోజకవర్గంలోకి వెళ్ళి కుప్పం మీ ఎమ్మెల్యే ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారి పేరేగా చెప్తారు. మరి ఎందుకు అంత ఉలికిపాటు? ఆయన ఎవరో బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అంట, రమేష్ యాదవ్ గారి వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను కూడా వీళ్ళు తొలగించాలి కదా. అంటే అఫ్కోర్స్ అలా మాట్లాడడం తప్పు కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని రోజులు వీళ్ళు పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటే తప్పు కానిది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ఎమ్మెల్యే అంటే తప్పేంటి అనేసి వైసీపీ నాయకులంతా కూడా, ఆ వైసీపీ సభ్యులంతా కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఆయనేమి రమేష్ యాదవ్ గారు గత కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి మాట్లాడుతున్నారు తప్ప, గత కుప్పం ఎమ్మెల్యే అంటే వాళ్ళు ప్రతిపక్షం ఉన్నప్పుడు అప్పుడు కుప్పం ఎమ్మెల్యేనే కదా చంద్రబాబు నాయుడు గారు. అదే కదా I think Ramesh Yadav గారు మాట్లాడింది అదే, గత కుప్పం ఎమ్మెల్యే గత కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి ప్రస్తావించాడు. అంటే వీళ్ళు అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యేనే, అప్పుడే ఆయన ముఖ్యమంత్రి కాదు, టీడీపీ అధికారంలో లేదు కదా. ఆయన గత అనేసి ఒక పదాన్ని వాడాడు. సో అదైతే తప్పు కాదని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా ఒక గట్టిగానే ఉండారు. మరి చూద్దాం ముందు ముందు. మొత్తానికైతే వైసీపీకి కౌంటర్ ఇవ్వడానికి కూడా ఒక అవకాశం దొరికింది ఎమ్మెల్సీ రమేష్ గారు యాదవ్ గారి ద్వారా.